హాయ్ అండి, నమస్తే. Welcome to my channel. నేను మీ శివప్రియ. ఈరోజు రెసిపీ వచ్చేసి egg fried rice చేసి చూపిస్తానండి. చాలా టేస్టీగా, చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. ఎప్పుడైనా లంచ్ బాక్స్కి టైం లేకపోయినా, లేకపోతే కర్రీస్ చేసే టైం లేకపోయినా చక్కగా ఇది చేసేసుకొని తినేసేయచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. ఎప్పుడు ఒకేలా కాకుండా ఈ రకంగా ఒకసారి ట్రై చేసి చూడండి. మరి నా వీడియో కనుక మీరు మరోసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. అంతేకాకుండా కింద ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం ద్వారా నేను చేసే ప్రతి రెసిపీ అలా నోటిఫికేషన్ వచ్చేస్తుంది అనమాట. మరి ఇక లేట్ చేయకుండా రెసిపీ స్టార్ట్ చేసేద్దామా? మరి ముందుగా ఒక గిన్నె తీసుకుందామండి. అందులో 3 to 4 spoons oil వేసేసుకుందాము. తర్వాత 3 ఎగ్స్ బ్రేక్ చేసుకొని ఇందులో వేసేసుకుందాం. జస్ట్ అలా అలా మిక్స్ చేసుకొని బాగా ముద్దగా అవ్వకుండా చూసారండి, ఈ విధంగా వేగిపోయిన దాకా మనం వేయించుకోవాలన్నమాట. తర్వాత వీటిని మనము తీసి పక్కన పెట్టేసుకుందాం. మీరు కావాలంటే కొంచెం లైట్గా సాల్ట్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. మళ్ళీ ఒక 3 or 4 table spoons oil వేసేసి అది కొంచెం మరిగిన తర్వాత కొంచెం షాజీరా వేస్తున్నానండి. అలా అలా మిక్స్ చేసుకొని అరకప్పు దాకా ఆనియన్స్ వేస్తున్నాను. ఇవి మంచిగా కొంచెం సాఫ్ట్గా అయిందాక వీటిని బాగా వేయించేసుకోవాలన్నమాట. తర్వాత ఇందులో ఒక అర స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ఇది పచ్చివాసన పోయిందాక బాగా వేయించేసుకోవాలి. తర్వాత ఇందులో కొంచెం క్యారెట్ తురిమి ఇందులో వేస్తానండి. పిల్లలు క్యారెట్ కొంతమంది తినరు కదా, ఈ విధంగా వేసేసుకుంటే చక్కగా తినేస్తారు. కరివేపాకు వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. జస్ట్ ఒక 1 మినిట్ మిక్స్ చేసుకున్న తర్వాత రుచికి సరిపడ ఉప్పు, రుచికి సరిపడ కారం. నేను కొంచెం స్పైసీగా ఉండాలని కొంచెం ఎక్కువ వేసానండి, మీరు కావాలంటే తక్కువ వేసుకోవచ్చు. తర్వాత కొంచెం గరం మసాలా, కొంచెం జీలకర్ర పొడి, అదేవిధంగా కొంచెం ధనియాల పొడి ఈ విధంగా వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. మసాలాలు అడుగంటకుండా మాడిపోకుండా జస్ట్ ఒక 1 or 2 minutes లో ఫ్లేమ్లో వేయించుకోవాలన్నమాట. అయితే నేను ముందుగానే ఒక కప్పు బాస్మతి రైస్ ఉడకపెట్టి ఉంచానండి. కావాలంటే మామూలు రైస్తో కూడా చేసుకోవచ్చు. రైస్ ఇందులో వేస్తున్నాను. పిల్లలు స్కూల్ నుంచి రాగానైనా, లేకపోతే లంచ్ బాక్సులకైనా, డిన్నర్కైనా ఏ విధంగానైనా ప్రిపేర్ చేసుకోవచ్చండి. అంతేకాకుండా రాత్రిపూట అన్నం మిగులుతుంది కదా, ఆ అన్నాన్ని కూడా చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది, చాలా ఇష్టంగా తింటారు కూడా. రైస్ వేసిన తర్వాత 3 మినిట్స్ హై ఫ్లేమ్లో మాత్రమే వేయించుకోవాలన్నమాట. అప్పుడే పలుకు పలుకు వేగి టేస్ట్ చాలా బాగా ఉంటుందన్నమాట. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత, అయితే నేను వీడియోలో చెప్తుంటాను కదండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అని. అలా ఎందుకు చెప్తానంటే మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో అనేది మరికొంతమందికి షేర్ అవుతుంది. దయచేసి మీరు కూడా లైక్ చేసి కామెంట్ చేయండి. తర్వాత మనం ముందుగానే ఎగ్ వేయించుకున్నాం కదండి, అది ఇందులో వేసేసి అలా అలా మిక్స్ చేసుకొని ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసేసుకొని సర్వ్ చేసుకోవడమే. చూసారండి, చాలా టేస్టీగా చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకున్నాం కదా egg fried rice. చాలా అంటే చాలా బాగుంటుంది. మరి మీరు ఏ విధంగా చేస్తారో నాకు కింద కామెంట్లో తెలియజేయండి. మరి నా రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి నెక్స్ట్ రెసిపీతోటి మళ్ళీ కలుద్దామా? అంతవరకు సెలవు. Support us friends. Thank you.